సమ్మర్లో ఈనే గేదె ఇది.
ఓకే, ఇప్పుడు
నా దగ్గర ఉన్నాయి అన్ని సమ్మర్లో ఈనే గేదెలే.
సమ్మర్లో ఈనే గేదె. సమ్మర్లో చాలా మంది పాల షార్టేజ్ వస్తుంది.
సమ్మర్లో ఎంత రేట్లు ఉంటాయో ఏంటో అందరికీ తెలుసు.
అవును. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే ప్రెగ్నెంట్ buffalo అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని గేదెలు ఉన్నాయి, అవి ఎన్నో నెలలు సుడుతూ ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్ ఇప్పుడు ప్రజెంట్ ఒకసారి మీ పేరు, మన అడ్రస్ ఒకసారి చెప్పరా
మాది ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చిన్నకోరుకొండ అండి. నా పేరు శ్రీనివాస్ అండి.
సార్? ఇప్పుడు మన దగ్గర
నా దగ్గర 8 బఫెలోస్ ఉన్నాయండి ప్రెగ్నెంట్.
ఓకే,
అన్నీ కూడా 7 నెలల నుంచి 9 నెలల వరకు సూడి ఉన్నాయి. ఒకటి మాత్రం 5 నెలలు సూడి ప్లస్ పాలు ఇస్తుందండి.
దూడ ఉందా సార్ దానికి?
దూడ ఉందండి.
దూడ కూడా ఉంది. ఓకే, ఒకటి మాత్రం దూడ ఉంది, మిగతా అన్నిటి కూడా 5, 7 నెలల నుంచి 9 నెలలు ఉన్నాయి.
అవునండి, 7 నెలల నుంచి 9 నెలల వరకు.
ఓకే,
అందులో జఫరాబాడి ఒక 2 ఉన్నాయండి, బన్నీ ఒకటి ఉంది, ఒక 5 murra ఉన్నాయండి.
murra ఉన్నాయి. ఓకే, ఒకసారి ఫస్ట్ నెంబర్ తీసుకురండి సార్.
ఫస్ట్ నెంబర్ అండి బన్నీ గేదె.
చూసుకోవచ్చు, మొత్తం 8 సూడి గేదెలు అమ్మకానికి ఉన్నాయండి ఇక్కడ. ఇదైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె అని చెప్తున్నారు. ఇది ఎన్ని నెలల సూడితో ఉంది సార్ అందాదా?
ఇది 9 నెలలు ఉంటుందండి, 8 దాటిపోయిందండి.
9 నెలలు ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు మీరు.
పొదుగు కూడా కదిలేస్తుందండి.
ఓకే, పొద్దు కూడా ఇస్తుందని చెప్తారు సార్. క్వాలిటీ బాగుంది, సైజు బాగుంది.
చాలా సూపర్ క్వాలిటీ అండి బన్నీ గేదె.
ఓకే, 4 రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి.
అవునండి, నా రొమ్ములు రొమ్ములు గ్యాప్ ఉంది, అన్నీ సూపర్ క్వాలిటీ అండి.
చాలామంది కూడా రైతులు. ఓకే సార్, డెలివరీ అయితే అందాజ ఎన్ని పాలు ఇస్తుంది అందాజ?
చాలా టాప్ క్వాలిటీ గేదె. డెలివరీ అయితే నా అంచనా ప్రకారం అయితే 15 వరకు ఇస్తుందండి.
15 లీటర్ల పాల కెపాసిటీ.
15 లీటర్లు ఇస్తుందండి.
ఓకే, చూసుకోవచ్చు, హెడ్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్ని క్వాలిటీలు చూసుకున్న తర్వాత మీరు అయితే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. 8 నెలల పైనే ఉంది, చూసుకోవచ్చు.
తాడు పొడుగు పెట్టుకో, పొడుగు పెట్టుకో, తాడు పొడుగు పెట్టుకో.
క్వాలిటీ సైజు బాగుందండి. 15 లీటర్ల పాల కెపాసిటీ. ఇదైతే డెలివరీ అయితే ఇప్పుడైతే మనకి ఇంకో డెలివరీ అయితే మాత్రం 15 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo బన్నీ బ్రీడ్కి సంబంధించింది అని చెప్తున్నారు. సార్ ఇది ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాదా?
ఇది మూడో ఈత అండి.
మూడో ఈత ఇది. 4 3 మధ్య గ్యాప్ కూడా చూసుకోండి.
అవునవును,
థర్డ్ లాక్టేషన్ buffalo. మొత్తం కూడా 8 ఉన్నాయి ప్రెగ్నెంట్ బఫెలోస్. దాంట్లో ఇది ఫస్ట్ నెంబర్ కదా సార్?
దూరం పట్టు.
ఇది ఫస్ట్ నెంబర్ గేదె.
ఇది ఫస్ట్ నెంబర్ అండి. దూరం
ఇది బన్నీ బ్రీడ్కి సంబంధించింది. ఇక్కడ చెకప్ చేసుకోవచ్చు సార్ రైతులు అయితే?
100% చెకప్ చేసుకోవచ్చు అండి.
ఓకే, రైతులు అయితే ఇక్కడ చెకప్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు.
100% చెకప్ చేసుకోవచ్చు. సూడి తేడా ఉన్నా కూడా నన్ను అడగొచ్చండి రైతులు.
ఓకే, రైతులు అడగచ్చు.
గేదెలు మాత్రం సూపర్ క్వాలిటీ అండి. వచ్చేది సమ్మరు, సమ్మర్లో ఈనే గేదె ఇది.
ఓకే, ఇప్పుడు మనకి సమ్మర్లో ఈనే గేదె.
నా దగ్గర ఉన్నాయి అన్నీ సమ్మర్లో ఈనే గేదెలే.
సమ్మర్లో చాలామంది పాల షార్టేజ్ వస్తుంది.
సమ్మర్లో ఎంత రేట్లు ఉంటాయో ఏంటో అందరికీ తెలుసు.
అవును. ఓకే సార్, రేట్ల విషయం వస్తే?
చాలా మంచి క్వాలిటీ గేదెలు. ఇప్పుడు haryana పైన గుజరాత్ పైన ఆ గేదె ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటు పడాలంటే ఈ 1 or 2 months పడుతుంది. ఇక్కడ మన దగ్గర అలవాటు పడ్డ గేదెలు మంచి క్వాలిటీ గేదెలు ఉన్నాయి.
ఓకే, రేట్ల విషయానికి వస్తే ఎట్లున్నాయి సార్?
రేట్ల విషయానికి వస్తే నేను రైతులతో మాట్లాడుతానండి. ఫస్ట్ నుంచి కూడా నేను అలాగే అమ్ముతున్నాను.
ఓకే, ఒక్కొక్క దాన్ని అచ్చా ఓకే, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేటు కాబట్టి.
ఒక్కోదాన్ని ఒక్కో రేటు, అన్నీ విడివిడిగా చెప్పాలన్నా కూడా ఇబ్బంది.
ఓకే, చూసుకో కనిపిస్తుంది.
ఈ గేదె సూడి కూడా కనిపిస్తుంది.
ఓకే సార్, ఒక్కోసారి ఓకే
చాలా సూపర్ క్వాలిటీ గేదె అండి. దానా కానీ ఏదైనా తినే విషయంలో కానీ ఏదైనా కూడా తేడా ఉండదండి.
ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే క్లోజ్ తీసుకోవచ్చు అని చెప్తున్నారు మీరైతే.
జఫరాబాడి అండి. ఇది 9 months దాటిందండి, 9 నెలలు దాటిందండి.
ఓకే ఓకే, 9 నెలలు. ఓకే, ఇంకెన్ని రోజులు టైం ఉంది సార్ అందాదా మేబీ?
ఇక నాకు తెలిసి ఓ 20 days 1 మంత్ లోపు.
okay, ఓకే, సైజ్ బాగుంది చూసుకోవచ్చు. ఇప్పుడు అయితే మనకైతే ఇంకా 20 డేస్లో డెలివరీ అయ్యే గేదె ఇది.
20 డేస్ 1 మంత్ లోపు.
1 మంత్ లోపు డెలివరీ అయ్యే గేదె ఇది చూసుకోవచ్చు. సార్ డెలివరీ అయితే అందరు ఎన్ని పాలు ఇస్తుంది?
డెలివరీ అయితే ఒక 13 వరకు అయితే ఇస్తుందండి.
13 లీటర్ల పాలు.
13 లీటర్లు ఇస్తుంది.
ఓకే, 13 లీటర్ milk కెపాసిటీ. ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాది ఇది?
అవునండి. ఇది మూడో ఈత అండి.
మూడో ఈత గేదె ఇది. 13 లీటర్ల పాల కెపాసిటీ, 13 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు.
13 అండి.
డెలివరీ అయితే మాత్రం ఇంకొక 20 నుంచి 25 రోజులు కానీ 30 రోజులు కానీ టైం పడుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. మీరు కావాలంటే ఇక్కడ చెకప్ చేసుకున్న తర్వాత అన్ని చూసుకున్న తర్వాత తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు.
రొమ్ములు పిండి చూసుకోవచ్చు, చెకప్ చేసుకోవచ్చు.
సార్ ఇప్పుడు ఎలాంటి ఫీడ్ ఇస్తున్నారు వీటికి?
వీటికి నేను హెవీ ఫుడ్ ఏమి ఇవ్వట్లేదండి.
ఏమి ఇవ్వట్లేరా?
మామూలుగా పచ్చక్క, గోధుమ పొట్టు, మినపట్టు ఒక కిలో కిలో కిలోన్నర ఇస్తున్నాను పూటకి. పెద్దగా ఇవ్వట్లేదు. సూడి గేదెలే కాబట్టి నేను పెద్దగా ఇవ్వట్లేదండి.
ఓకే, పెద్దగా ఇవ్వట్లేదు. ఒక డెలివరీ అయిన తర్వాత మనం ఇచ్చుకోవాలి.
డెలివరీ అయ్యాక మంచిగా ఇచ్చుకోవాలండి రైతులు.
ఓకే ఓకే, చూసుకోవచ్చు.
మంచిగా ఎంత దానా ఇస్తే అంత పాలు ఇస్తాయండి.
పాలు ఇస్తాయి. ఓకే, మనకైతే ఇంకొక 30 డేస్ లోపు అయితే డెలివరీ అవుతుందని కూడా చెప్తున్నారు.
అవునండి, అవునండి.
ఇది జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదె అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. డెలివరీ అయితే మనకి ఎన్నిసార్లు 13 లీటర్ల చూసుకోండి.
13 వరకు ఇస్తుంది.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్ల విషయం అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క దాని రేట్ ఉంది కాబట్టి నేరుగా చెప్తా అని చెప్తున్నారు సార్. అయితే మీరు కనుక్కోండి, మీకు ఏది కావాలంటే దాని రేట్ వేసి చెప్పడం జరుగుతుంది. సార్ ఇదే బ్రీడ్?
ఇది murra అండి, టాప్ క్వాలిటీ murra అండి.
ఓకే, చూసుకో, హైట్ సైజ్ బాగుంది ఇది. సార్ ఇది ఎన్ని సూట్తో ఉంది?
అవునవును. ఇది 7 to 8 మధ్యలో ఉంటుందండి.
సో హైట్ బాగుంది ఇది.
హైట్ ఏంటి, లెంత్ ఏంటి, చాలా టాప్ క్వాలిటీ అండి.
లెంత్ 7 నుంచి 8 నెలల మధ్యలో ఉంటుందా సార్?
7 నుంచి 8 నెలల మధ్యలో ఉంటుందండి.
ప్రెగ్నెంట్ టెస్ట్ ఇక్కడ చేసుకోవచ్చు, ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అండి, 100% టెస్ట్ చేసుకోవచ్చు.
లాస్ట్ టైం కూడా మనం గేదెలు పెట్టడం జరిగింది, అవి కూడా సేల్ అయిపోయినాయి. తర్వాత ఇవి మళ్ళీ ఇంకొక బ్యాచ్ వచ్చిందంటే మళ్ళీ రావడం జరిగింది. చూసుకోవచ్చు. మొత్తం లాస్ట్ టైం కూడా 8 ఉన్నాయి కదా సార్?
అవునవును సార్.
లాస్ట్ టైం కూడా 8, ఇప్పుడు కూడా మనకి 8 ఉన్నాయి. చూసుకోవచ్చు, క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. సార్ ఇది డెలివరీ అయితే మనకి ఇంకా పాల 15 లీటర్ల పాల capacity.
ఇది డెలివరీ అయితే 15 వరకు ఇస్తుందండి. పక్కా అండి.
Okay, 7 to 8 months మధ్యలో ఉంది.
7 to 8 అండి.
చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి, అన్ని సైజ్ చూసుకోండి. మొత్తం కూడా 8 ఉన్నాయి కదా సార్?
8 ఉన్నాయండి.
8 అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయండి. ఇక్కడ ప్రజెంట్ ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర ఉన్నాము.
8 ఉన్నాయి. 8 కూడా మంచి క్వాలిటీ ఉన్నాయండి.
మంచి క్వాలిటీ గల బఫెలోస్ అని చెప్తున్నారు. murra బ్రీడ్కి సంబంధించింది జాఫరాబాద్ బన్నీ అయితే ఒకటి ఉంది. బన్నీ ఒకటా రెండా?
బన్నీ ఒకటండి.
ఒకటి ఉంది, బన్నీ ఒకటి ఉంది, murra ఉన్నాయి. అట్లాగే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కూడా అన్ని ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాత తీసుకోండి. 7 నెలల నుంచి 9 నెలల వరకు అయితే ఉన్నాయి.
ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకోవచ్చు అండి.
ఒకటైతే పిండి చూసుకోవచ్చు అన్ని.
రొమ్ములు కూడా పిండి చూసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేని గేదెలే, నెంబర్ 1 గేదెలే ఉన్నాయండి.
ఓకే,
రైతులు కూడా ఎటువంటి ఆలోచన డౌట్ పడాల్సిన అవసరం లేదు.
ఇవన్నీ కూడా సమ్మర్ వరకు డెలివరీ అయిపోతాయి.
అసలు ఇప్పుడు అన్నీ 7 to 9 months కదా సార్, ఒకటే 5 మంత్స్ ఉంది.
నెక్స్ట్ అంతే. ఓకే,
ఇది కూడా 7 to 8 ఉంటుంది.
8 ఉంటుంది. ఓకే, మధ్యలో ఉన్న అన్నీ కూడా 1-2 లోపే డెలివరీ అయ్యే అన్నీ కూడా.
అవునవును, 2 మంత్స్ లోపు.
ఒకటే మాత్రమే మనకి 6 మంత్స్ ఉందా, 5 మంత్స్?
అవును, 5 మంత్స్ ఉంది అది.
5 మంత్స్ ఉంది ఒకటి. మిగతా అన్నీ కూడా దగ్గరలో డెలివరీ అయ్యే గేదెలు. అంటే మనకి రైతులకి ఎండాకాలం పనికొచ్చే గేదెలు అండి.
ఎండాకాలం పాడికైతే ఇబ్బంది లేదండి.
చాలామంది మీరు ఇప్పుడు కొనుగోలు చేస్తే మంచిదండి. ఇప్పుడు అయితే ఈ టైంలో మనకి ప్రెగ్నెంట్ బఫెలోస్ కొనుగోలు చేస్తే బాగుంటుంది. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
నేను రైతులకు ఇచ్చే సలహా ఏంటంటే, ఇప్పుడు haryana నుంచి కానీ గుజరాత్ నుంచి కానీ గేదెలు తెచ్చుకుంటే 100% 1 or 2 months time పట్టింది.
ఓకే, అవును.
అవి సెట్ కావడానికి కానీ, అలవాటు పడటానికి కానీ, ఇక్కడ పాలు ఇవ్వటానికి కానీ, మన ఫుడ్ తినడానికి కానీ వాటికి టైం పట్టుద్ది.
ఓకే
ఇవి ఏంటంటే ఆల్రెడీ మనకు అలవాటు పడి ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వాళ్ళు కొంతమంది రైతులు పోయి ఫార్మ్స్లో ఎక్కడెక్కడ లాంగ్ లాంగ్, సరే మన నేనంటే పేర్లు చెప్పకూడదు, పోయి తెచ్చుకున్నా కానీ అవి కూడా మన వాటికి అంత మించి అంత క్వాలిటీ ఏం కాదు, రేట్లు కూడా హై పెట్టి తెచ్చుకుంటున్నారు.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు అదే మనం తక్కువ ప్రైస్ తోటి మనం ఇవ్వగలుగుతాం.
ఇవ్వగలుగుతున్నారు. ఓకే ఓకే, దగ్గరలో ఉంటే తీసుకుంటే మాత్రం మంచిగా ఉంటుందని చెప్తున్నారు.
అది
వేరే దూరం వెళ్ళే బదులు దగ్గరలో తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లం రాదని కూడా చెప్పడం జరుగుతుంది.
అవునండి. అది
హైట్ బాగుంది, సైజ్ బాగుంది, 7 to 8 months లోపు ఉంటుందని చెప్తున్నారు. మీరు చెక్ చేసుకున్న తర్వాత తీసుకొచ్చి ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. కల్లూరు దగ్గర ఉన్నామండి, తెలంగాణ. మీకు ఎవరికైనా బన్నీ, మనకు బన్నీ ఉన్నాయి, జాఫర్ ఉన్నాయి, murra ఉన్నాయి, సూడి గేదెలు కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. వీడియో పై నెంబర్ ఉంది. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది 4వ నెంబర్ గేదండి.
ఓకే సార్, ఇది ఏ బ్రీడు?
ఇది జాఫ్రాలో నీలరావి అండి, పంచకళ్యాణి అంటారు.
ఓకే ఓకే, ఇది ఎన్ని నెలల సూడుతుంది సార్ ప్రజెంట్?
ఇది 7 మంత్స్ అండి. మన షెడ్లో ఉన్నట్ల కన్నా హైయెస్ట్ milk కెపాసిటీ ఇదేనండి.
ఎన్ని లీటర్లు సార్ అందరు డెలివరీ అయితే?
ఇది 18 వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి.
18 లీటర్ల వరకు. ఓకే, చూసుకోవచ్చు, సైజ్ బాగుంది, చూసుకోండి.
చాలా టాప్ క్వాలిటీ అండి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే 7 month pregnant, 7 month ప్రెగ్నెంట్తో ఉంది, చూసుకోవచ్చు.
7 months అండి.
మనకైతే డెలివరీ అయితే 18 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు.
అవునండి. సూడి కూడా మనం ఒక రోజు కూడా తేడా చెప్పట్లేదు.
ఓకే, సూట్ కూడా టెస్ట్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు.
టెస్ట్ చేసుకోవచ్చు. సూడి కూడా ఎంత ఉందో అంతే చెప్పాము.
ఓకే
ఒక నెల కానీ 10 రోజులు కూడా ఎక్స్ట్రా చెప్పలేదు.
ఓకే ఓకే, అన్నీ కూడా మంచిగా ఉన్నాయి, చూసుకున్న తర్వాత తీసుకోవచ్చు.
అది
డెలివరీ అయితే మనకి 18 లీటర్ పాల కెపాసిటీ కలిగేది. ఎన్నో అయితే ఉంటుంది సార్ ఇది అందాదా?
ఇది మూడో ఈత అండి.
మూడో అయితే గేదె ఇది. క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది. నీలిరావి, జాఫరాబాద్లో నీలిరావి బ్రీడ్ సంబంధించింది, పంచకళ్యాణ్ అంటారు.
అవునండి, నీళ్ళరావి పంచకళ్యాణి అంటారండి.
ఒకసారి అయితే చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్ల విషయం అయితే ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉంటుంది కాబట్టి మీకు ఏది నచ్చుతుందో దాని డీటెయిల్స్ చెప్తే సార్ అయితే ఫోన్ చేస్తే మాత్రం చెప్తానని కూడా మనకైతే ఇక్కడైతే చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర ఉన్నామండి. చూసుకోవచ్చు, 8 అయితే ప్రెగ్నెంట్ buffalo సేల్కి ఉన్నాయి. చూసుకోవచ్చు. ఇంకొక గేదె వస్తుంది, దీని గురించి ఒకసారి చెప్పండి సార్.
ఇది murra అండి.
murra బ్రీడ్ సంబంధించింది. ఓకే, క్వాలిటీ చూసుకోండి, murra బ్రీడ్ సంబంధించిన గేదె. ఎన్ని నెలలు వస్తుంది సార్ ఇది?
ఇది 5 మంత్స్ సూడను ఒక 5 లీటర్లు పాలిస్తుంది అండి. దూడ కూడా ఉంది.
ఓకే, 5 నెలల సూడితో ఉండి ఒక పూట పాలిస్తుంది, 2 పూట పాలిస్తుంది, 5 లీటర్లు.
2 పూటలు పాలిస్తుంది, 5 లీటర్లు. ఒక పూట 3, ఒక పూట 2.
ఓకే, మొత్తం కూడా పాలిస్తుంది, 2 పూటలు కూడా పాలిస్తుంది. 5 నెలల సూడితో ఉంది. కావాలంటే మీరు చెకప్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. 5 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉండి పాలిస్తుంది గేదె అయితే. ఇదైతే 2 పూటలు పాలిస్తుంది, ఒక పూట 3 లీటర్లు, ఒక పూట 2 లీటర్ల పాలిచ్చే గేదె ఇది. ఇప్పుడైతే మనకి డెలివరీ అయిన తర్వాత ఎన్ని పాలు ఇస్తుంది సార్ అందాదా?
డెలివరీ అయ్యాక 16 వరకు ఇస్తుందండి.
16 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo.
murra అండి, haryana గేదె, murra నుంచి తెచ్చి.
ఓకే, చూసుకోవచ్చు, murra బ్రీడ్కి సంబంధించింది గేదె. ఇప్పుడైతే మనకి 5 మంత్స్ కన్ఫర్మేషన్. ఓకే, పక్కా కన్ఫర్మేషన్ అయితే 5 నెలలు అయితే ఉంది.
అవునండి, పక్కా కన్ఫర్మేషన్ అండి.
అట్లాగే దూడ కూడా, దూడ ఆడదా మొదట సార్?
దూడ మగ దూడ అండి.
మగ దూడ ఉంది, మేల్ కాఫ్ ఉంది దీని కింద వచ్చేసి. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. సైజు అన్నీ కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని గురించి అడుగుదాం ఒకసారి సార్ చెప్పండి.
ఇది 6వ నెంబర్ అండి.
6వ నెంబర్ గేదె ఇది సార్. ఇది మనకి ఎన్ని నెలల సూడితో ఉంది?
ఇది 8 నుంచి 9 నెలల చూడండి.
8 నుంచి 9 నెలల సూడితో ఉన్న గేదె ఇది. డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది సార్ అందాదా?
డెలివరీ అయితే 13 వరకు ఇస్తుందండి.
13 లీటర్ల పాలు.
ఎక్కువే ఇస్తుంది కానీ మనం తక్కువే చెప్తున్నాం.
ఓకే, 13 లీటర్ల పాలు అయితే ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మనకి ఇది ఎంత సార్? 7 to 8 months?
7 to 8 అండి.
ఓకే, 7 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉంది సూడి వచ్చేసి. మీరు అన్ని చెకప్ చేసుకున్న తర్వాత తీసుకోండి, ఇష్టం ఉంటేనే తీసుకోండి అని కూడా చెప్పడం జరుగుతుంది. సార్ రేట్లు అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా చెప్పలేరు, ఇంతమించి
ఒక్కో రేట్ ఉంటుందండి. అవునండి. ఇంకా మనం 7 నుంచి 8 అన్నాం కానీ ఇంక ఎక్కువే ఉంటుంది సార్ సూడి, ఎక్కువే ఉంటుందండి సూడి.
ఎక్కువనే ఉంటుంది. సూడి కూడా మనకి ఎక్కువనే ఉంటుంది అని చెప్తున్నారు. ఒక ఎన్ని లీటర్ల? 13 లీటర్ల పాలు అవుతుందా?
13 అయితే పక్కా ఇస్తుందండి.
13 అయితే పక్క పాలు ఇస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు. మనమైతే ప్రజెంట్ ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర ఉన్నామండి. దీనికి హెడ్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్ని క్వాలిటీ చూసుకున్న తర్వాత మీరు అయితే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. 4 రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి. 4 రూములు పాలు చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి, అన్నీ కూడా చెక్ చేసుకోండి, దారాలు చెక్ చేసుకోండి. మనకైతే ఇప్పుడు అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉంది. మీకు ఏది కావాలంటే దాని రేట్ అయితే ఫోన్ చేస్తే చెప్తారు. వాటి పాల కెపాసిటీ ఎన్ని నెలల సూడుతుంది, అన్ని విషయాలు అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి కూడా మీరు అయితే మాట్లాడుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు సార్, దీని గురించి ఒకసారి చెప్పరా?
murra టాప్ క్వాలిటీ అండి.
ఓకే, హైట్ సైజ్ బాగుంది.
సెకండ్ రెండో ఈత అండి.
రెండో ఈత గేదె ఇది, murra బ్రీడ్కి సంబంధించిందని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఎన్ని నెలల సూడుతో ఉంది సార్? ఇది 9 నెలల సూడుతో ఉన్న గేదె ఇది.
ఇది 9 మంత్స్ అండి.
డెలివరీ అయితే మనకు పాలు ఎంత ఇస్తుంది సార్?
15 అండి.
15 లీటర్లు. ఓకే, డెలివరీ అయితే మనకి 15 లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు.
అవునండి,
మనకైతే ఇది 9 నెలల సూడుతో ఉన్న గేదె చూసుకోవచ్చు.
అవునండి, 9 నెలలు.
9 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న గేదె ఇది. ఇప్పుడైతే కరెక్ట్ మనకి నెక్స్ట్ మంత్కి అయితే మనకి డెలివరీ అయిపోతుంది.
నెక్స్ట్ మంత్ ఒక 1, 1.5 మంత్లో అయితే డెలివరీ అయిపోద్దండి.
ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే చూసుకోండి. ఇక్కడ ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు అని చెప్తున్నారు. 7 నెలలు, 8 నెలలు, 9 నెలలు సూడుతుంది. అట్లాగే 15 రోజులు, నెల రోజులు డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు. మొత్తం కూడా పాల కెపాసిటీ ఎంత సార్ అందాదా ఇది?
పాల కెపాసిటీ 15 సార్ ఇది.
15 లీటర్, 15 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది.
అవును.
చూసుకోవచ్చు. అన్ని కూడా క్వాలిటీ చూసుకోండి, హైట్ సైజ్ అన్ని చూసుకున్న తర్వాత మీరైతే తీసుకోవచ్చు. వస్తే ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుందండి. క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుందండి, ఏదైనా కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. సార్ దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది లాస్ట్ నెంబర్ అండి, 8వ గేదె.
8వ నెంబర్, లాస్ట్ నెంబర్ ఇది. 8 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది 9 మంత్స్ అండి ప్రెగ్నెంట్.
9 నెలలు సూడితో ఉన్న గేదె ఇది.
ఒక 1.5 మంత్లో డెలివరీ అవుతుందండి.
ఓకే, ఇది ఎన్ని పాలు ఇస్తుంది సార్ డెలివరీ అయితే అందాదా?
ఇది 11 వరకు అయితే ఇస్తుందండి.
11 లీటర్ల పాల కెపాసిటీ చూసుకోవచ్చు.
11 అయితే ఇస్తుందండి.
11 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇదైతే. murra సార్ ఇది?
murra అండి.
murra బ్రీడ్కి సంబంధించింది. ఇంకొక 1.5 మంత్లో డెలివరీ అయ్యే గేదె ఇది. 1 to 1.5 month అని చెప్తున్నారు. మనకైతే 11 లీటర్ milk కెపాసిటీ గల గేదె ఇది. చూసుకోవచ్చు. ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాది ఇది?
ఇది రెండో ఈత అండి.
రెండో ఈత గేదె ఇది. క్వాలిటీ చూసుకోండి.
అవునండి.
క్వాలిటీ మీదనే ఆధారపడి ఉంటుంది ఇప్పుడు ఏదైనా కూడా, రేట్ అయినా కూడా ఏదైనా.
క్వాలిటీ విషయంలో అయితే రాజీ లేదండి, నెంబర్ 1 గేదె.
ఓకే ఓకే, అన్నీ కూడా క్వాలిటీ గేదెలు.
ఫస్ట్ ఈతలో 9 వరకు ఇచ్చిందండి.
9 గేదెలు, ఒక 9 లీటర్ పాలు ఇచ్చిందని చెప్తున్నారు. ఓకే, ఇదైతే మనకి డెలివరీ అయితే 11 లీటర్ పెట్టుకోవచ్చు సార్.
అవునండి, 11 పెట్టుకోవచ్చండి.
11 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు ఇది డెలివరీ అయితే మాత్రం. 4 రూముల గ్యాప్ చూసుకొని అన్నీ చూసుకున్న తర్వాత తీసుకోండి. అవగాహన అయితే చాలా ఇంపార్టెంట్ గేదెల సెలక్షన్లో. 8 సూడి గేదెలు ఉన్నాయి. అట్లాగే ఎంత నుంచి ఎంత సార్?
ఇప్పుడు 8లో 7 నుంచి 9 వరకు ఒక 7 ఉన్నాయండి.
ఓకే,
ఒకటి మాత్రం 5 నెలలు ఉందండి.
ఓకే, అన్నీ కూడా మనకైతే సేల్కు ఉన్నాయి.
అన్నీ జాఫరాబాడి, murra, బన్నీ. బన్నీ ఒకటి ఉంది, జాఫరాబాడి 2 ఉన్నాయి, murra 5 ఉన్నాయి.
ఓకే, అడ్రస్ ఒకసారి చెప్పండి.
అడ్రస్ ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చిన్న కోరుకుండండి.
Contact
Contact 9705785818, 9440409447.
Okay sir, thank you.
Thank you అండి.
ఓకే, చూసుకోవచ్చు ప్రెగ్నెంట్ బఫెలోస్ అన్ని కూడా అమ్మకానికి ఉన్నాయండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.